చాలామంది చరిత్రలో నాయకులు మాట ఇచ్చిన తర్వాత మాట తప్పిన సందర్భాలు చాలా చూసాం. ముందు గవర్నమెంట్ అయితే మాటలు ఇచ్చి దాన్ని తప్పి ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతాం పెంచుకుంటూ పోతాం అని చెప్పేసి ఐదు సంవత్సరాలు హింసించి ఖజానాలో డబ్బులు లేకుండా చేసి అప్పులు చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఒక మాట ఇచ్చారు. ఆ మాట ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పి మొట్టమొదటి నెల ఆ నాలుగు వేలతో పాటు ఆ మూడు నెలలు ఏదైతే ముందు మాట ఇచ్చారో వెయ్యి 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 కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు ఇస్తాను, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడిన ఏకైక నిక్కచ్చైన నాయకత్వం ఈ కూటమి నాయకత్వం.